దేవుని స్తోత్రం. Praise lord, hallelujah. చేరవచ్చిన అందరికీ హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈరోజు రెండు విషయాలు మేము ముందు ఉంచాలనుకుంటున్నాను. రెండు కానీ మూడు విషయాలు కానీ. మొదటి మాటని మనం చూసినట్లయితే గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి ఈ మాటను మనం ధ్యానం చేసి తిరిగి సబ్జెక్టులకు వెళ్దాం. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. ఇక్కడ మనం చూసినట్టయితే, అయితే
అయితే ఆత్మఫలమేమనగా
ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇట్టి వాటికి విరోధమైన
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇట్టి వాటికి విరోధమైన నియమేదియు లేదు. క్రీస్తు యేసు సమందులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేసి ఉన్నారు.
దురాశలతోను సిలువ వేసి ఉన్నారు. దేవుని స్తోత్రం. ఇప్పుడు చదవబడిన లేఖన భాగం అంతా చెప్పను, కానీ అందులో రెండు విషయాలు పరిచయం చేస్తాను. ఒకటి ప్రేమ, రెండు మంచితనం. ఈ రెండు విషయాలు మాట్లాడుకొని తిరిగి సబ్జెక్టులోకి వెళ్దాం. ఈరోజు నిజంగా ఆత్మ సంబంధమైన ప్రేమ అంటే మనల్ని ప్రేమిస్తూనే, నాకు ఈరోజు ఒకళ్ళు టైటిల్ పెట్టారు. ఏం టైటిల్ పెట్టారంటే, నవ్వుతూ ఉంటూనే పాపం చేసిన వారికి కాలము సరైన సమయంలో సమాధానం చెప్తుంది అని పెట్టాడు. ఆ మాటకి నేను గింగరాలు తిరిగాను. ఇప్పుడు ఇందులో ఎవరు పాపం చేశారు, ఎందుకు పెట్టాడు అసలు ఆ విషయాన్ని, ఎందుకు మెన్షన్ చేశాడు, ప్రత్యేకంగా నాకు పెట్టాడు. దేవుని స్తోత్రం. ఒక్కసారిగా ఆలోచనలో పడేశాడు. అయితే ఈరోజు మంచి కాడికి వచ్చేళ్ళకి డబ్బులు ఇస్తే మంచి, అనుకూలంగా ఉంటే మంచి, చెప్పిన మాట వింటే మంచి, చెప్పింది చేస్తే మంచి, వారికి అనుకూలంగా వారికి ఇష్టం వచ్చినట్టుగా వారు నడిపించిన విధంగా మనం నడిస్తే మంచి. స్ట్రైట్గా ఉన్నదున్నట్టు చెప్తే ఈ రోజుల్లో పనికి రావట్లేదు.
దేవుని స్తోత్రం. ఈరోజు మంచి అనే దానికాడికి వచ్చేళ్ళకి దాన్ని కూడా కొలతేస్తున్నారు. రెండోది ప్రేమ కాడికి వస్తున్నాయి, కపటమైన ప్రేమ. ప్రేమిస్తూనే కపటమైన ప్రేమ, ప్రేమించే వాళ్ళు లేకపోలేదు, కపటమైన ప్రేమ చూపేవాళ్ళు లేకపోలేదు. అయితే జాగ్రత్త, నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనతో ఉంటూనే, మన సంబంధులుగా ఉంటూనే, మరొక చోట పత్రికలు రాయబడి ఉంది, వారు మనతోనే ఉంటారు, మన సంబంధులుగానే ఉంటారు, కానీ వారికి మీరు వందనాలు కూడా చెప్పమాకండి అంటాడు. ఎందుకన్నాడు ఆ మాట? వారు మనతోనే ఉంటారు, మన సంబంధులుగానే ఉంటారు, మనతోనే కలిసి తిరుగుతారు, కలిసి ఉంటారు, అన్ని చేస్తారు, కానీ అటు వారికి మీరు కనీసం వందనాలు కూడా చెప్పొద్దు. ఈరోజు అంటే డబ్బు ఇస్తేనే మంచి, డబ్బులు ఇస్తేనే మంచి, డబ్బులు ఇవ్వకపోతే మంచి లేదు. వారికి అనుకూలంగా ఉంటేనే మంచోడు, లేకపోతే మంచోడు కాదు. వారు చెప్పింది చేస్తేనే మంచోడు, లేకపోతే మంచోడు కాదు. వారికి నచ్చినట్టుగా అంటే వారు ఏం చేసినా, వారు ఏం మాట్లాడినా, ఎలా ఉన్నా, ఎలా నడిచినా, ఏ విధంగా ఉన్నా వాటన్నిటికీ సర్దుకొని పోతేనే మంచోడు. యువతల పర్సను ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఏ సందర్భంలో ఉన్నాడు, ఇచ్చే పొజిషన్లో ఉన్నాడా, ఇలేని పొజిషన్లో ఉన్నాడా, ఎలా ఉన్నాడా అనేది కూడా ఈరోజు చూడట్లేదు. ఒకటికి 4 సార్లు చెప్పే మాట ఏంటంటే, మేము ప్రార్థన చేసే దేవుడికి అప్పగిస్తాం. అర్థమవుతుందా? ఎవరిని అప్పగిస్తారు? బైబిల్ గ్రంథంలో ఒక ప్రవర్తున్నాడు. బాలాకు రాజు వచ్చి ఇశ్రాయేలు ప్రజలు గొప్ప సైన్యంగా దిగారు నా ముందుకి, వారి మీదకి యుద్ధానికి వెళ్ళాలంటే నాకు శక్తి సరిపోదు, నువ్వు నా పేరట వచ్చి వారిని శపించు అన్నాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆశీర్వదించబడ్డ వారిని శపించడానికి నువ్వెవడు? వాళ్ళు రమ్మన్నారు కాబట్టి వాళ్ళతో పాటు పోయి బలి అర్పించి వారిని ఆశీర్వదించు. ఆల్రెడీ యెహోవా ఆశీర్వదించాడు, దీవించమని సెలవైంది, ఆయన ఆల్రెడీ దీవించేశాడు. కాబట్టి నువ్వు వెళ్ళి బలి అర్పించిన తర్వాత తిరిగి ఇశ్రాయేలు ప్రజలను మళ్ళా నువ్వు ఆశీర్వదించమని చెప్పాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నేను చేస్తాను, ఇంకొకరు చేస్తాను, లేదంటే వారికి అనుకూలంగా లేకపోతే వారేదో మనకు చేస్తే మనకేదో ఇబ్బంది ఏదో అనుకోవటము, ఎన్ని పిచ్చి పొరపాట్లు. దేవుని స్తోత్రం. గంపంత కన్నేసుకొని దేవుడు చూస్తున్నాడు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు ప్రేమిస్తున్నారు, ఎవరు ప్రేమించట్లేదో, డబ్బును బట్టి ఎవరు ప్రేమిస్తున్నారో, డబ్బులు ఇవ్వకపోతే ఎవరు ప్రేమించట్లేదో, ఏమంటే ఇస్తే ఎవరు ప్రేమిస్తున్నారు, ఇవ్వకపోతే ఎవరు ప్రేమిస్తున్నారో, మరి అనుకూలంగా ఉంటే ఎవరు ప్రేమిస్తున్నారు, ఎవరు ప్రేమించట్లేదో, ఇవన్నీ సమస్తము దేవుడికి తెలుసు.
చాలా మంది వేరు వేరే ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. దయచేసి ఒకవేళ అటువంటి వారు ఎవరన్నా ఉంటే ఇక్కడ మీరు ఆలోచనలు మార్చుకోవాలి. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి ఈ రాత్రి కాల సమయంలో రెండు విషయాలు మీ ముందు ఉంచాలనుకుంటున్నా. తర్వాత ఈ విషయం ఇంతటితో అయిపోయింది. తర్వాత మరొక మాటను మనము చూద్దాం.